Nellore జిల్లా వ్యాప్తంగా ఉన్న రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అవినీతి అవకతవకలు రోజురోజుకి పెరిగిపోతున్నాయని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లీలా మోహన్, నందిపోగు రమణయ్యలు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు సంతపేటలోని సిపిఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. నగరంలోని మద్రాస్ బస్టాండు, స్టోన్ హౌస్ పేటలలో ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అవినీతి పెరిగిపోయిందన్నారు. ప్రైవేట్, ప్రభుత్వ స్థలాలకు అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తూ లక్షల్లో దోచుకుంటున్నారని విమర్శించారు. వెంటనే ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ రూరల్ మండల సహాయ కార్యదర్శి ఆదినారాయణ, ప్రజా నాట్య మండలి జిల్లా కార్యదర్శి గుది విజయకుమార్, తల్లు శ్రీనివాసులు, సింహాచలం పాల్గొన్నారు.
నా పేరు పి లీలామోహన్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా గత కొన్ని సంవత్సరాలుగా పేద ప్రజల రక్తాన్ని జలగలుగా పీలుస్తున్న సబ్ రిజిస్ట్రార్ల యొక్క అవినీతి పైన ఈరోజు ఎంతగా వచ్చిందంటే, గతంలో 3 నెలల క్రితం కోవూరులో సబ్ రిజిస్ట్రార్ గా, ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ గా ఉన్నటువంటి అతన్ని రెగ్యులర్ రిజిస్ట్రార్ వచ్చి అతన్ని రిలీవ్ అవ్వమంటే లక్షల రూపాయలు తీసుకుపోయి అమరావతిలో లాబియింగ్ చేసి ఆ సీటు నెల రోజులు ఖాళీ చేయకుండా అందరూ గగ్గోలు పెట్టి ఆ యూనియన్ యొక్క మీడియా యొక్క యూనియన్ అందరూ గగ్గోలు పెడితే అప్పుడు రిలీవ్ అయినటువంటి పరిస్థితిని మనం చూసాం. రీసెంట్ గా మన నెల్లూరు నగరంలో ఉన్నటువంటి బాలాజీ నగర్ సబ్ రిజిస్ట్రార్, నెల్లూరు నగరం నడిబొడ్డున ఉన్నటువంటి మద్రాసు బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్, టౌన్ హౌస్ పేటలో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ లో అవినీతి కోట్లలో దాటిపోయి ఇవాళ పేద ప్రజలు గగ్గోలు పెట్టేటువంటి పరిస్థితిని ఇవాళ పత్రికల ద్వారా మనం చూసాం. అయితే నిన్నటి రోజున ఇరిగేషన్ స్థలాన్ని 1,50,00,000కి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని చెప్పేసి ఎమ్మెల్యే గారు స్వయాన ఆ యొక్క బాధితులు నా దగ్గరకు వచ్చారని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం అంటే ఇంతకంటే ప్రభుత్వ వైఫల్యం మరొకటి ఉందా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అయా రూరల్ ఎమ్మెల్యే గారు, మీ యొక్క చర్యల్ని మేము కొనియాడుతా ఉన్నాం. అయితే మీరు ఆఫీసుకు పిలుచుకొని మా వద్ద ఆధారాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళకు చూపించి వాళ్ళు మీరు మాట్లాడుకొని పోతే ప్రజల సమస్యల పరిష్కారం కావు, అధికారుల తీరు మారదు. ఇప్పటికైనా పేదల ఎమ్మెల్యే అని చెప్పేసి చెప్పుకున్నటువంటి రూరల్ ఎమ్మెల్యే గారు మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో బయట పెట్టి ఆ ఆధారాలు మీకు ఇచ్చినటువంటి ప్రజల పేర్లు మేము బయట పెట్టాలని చెప్పట్లా. మీకు ఇచ్చిన ఆధారాలలో ఏ అధికారి అయితే తప్పు చేశారో వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి రూరల్ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు కూడా కళ్ళు మూసుకొని ఉన్నారు. ఇంత అవినీతి జరుగుతూ ఉంటే ఒక రూరల్ ఎమ్మెల్యే దగ్గరికి ఎందుకు టౌన్ నుంచి కూడా ఎమ్మెల్యే దగ్గరకు పోతా ఉన్నారంటే ఈ మంత్రి ఏమైనా చేతగాని మంత్రి అని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మంత్రి నారాయణ గారు తక్షణం మున్సిపాలిటీ పరిధిలో ఉండేటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరిగినటువంటి అవినీతి పైన విజిలెన్స్ విచారణ జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వీటిపైన రూరల్ ఎమ్మెల్యే గారు ఏ అధికారి తప్పు చేశారో వారిపైన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో నెల్లూరు నడిబొడ్డులో ఉన్నటువంటి రిజిస్ట్రార్ కార్యాలయాన్ని అన్ని ప్రజా సంఘాలతోటి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నాయకత్వాన ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
సోదరి సోదరులారా, నా పేరు నందిపోగు రమణయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. సోదరులారా, ఈరోజు మనం మన జిల్లా వ్యాప్తంగా కూడా రిజిస్టర్ ఆఫీసులలో జరుగుతున్న అవినీతి ఎంత దూరం వచ్చిందంటే, ఈరోజు నెల్లూరులోనే మద్రాసు బస్టాండ్ పక్కనున్న రిజిస్టర్ ఆఫీసులో 1,50,000 రిజిస్టర్ ఆఫీసులో అవినీతి జరిగిందని చెప్పి అనేక మంది కూడా ఒక ప్రచారం మనకు ముందుకు వస్తుంది. ఇదే విధంగా మన నెల్లూరు జిల్లాలో ఉన్న రిజిస్టర్ ఆఫీసులలో కూడా ఈ అవినీతి జరుగుతుంది. ఏంటంటే ప్లాట్లు బిజినెస్ లో డబుల్ ఎంట్రీ చేయటం, ఆ రిజిస్ట్రేషన్ డబుల్ ఎంట్రీ చేసిన తర్వాత వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీని మీద రిజిస్టర్ ఆఫీసర్కి ఒక స్పష్టత లేదని అనేది ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయటం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం దీన్ని ఖండిస్తూ జిల్లా వ్యాప్తంగా ఉన్న రిజిస్టర్ ఆఫీసులన్నింటిని కూడా వాళ్ళు సక్రమంగా జరపకపోతే ఇది ప్రజలే వీళ్ళకి బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.